Jagtial జిల్లా మెట్పల్లిలో ఉద్రిక్తత నెలకొంది. బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాదగిరి ఇంటిపై కార్యకర్తలు దాడికి దిగారు. యాదగిరి ఇంట్లో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. మెట్పల్లి మున్సిపల్ ఎన్నికల్లో పది మంది బీజేపీ కౌన్సిలర్లు ఉన్నప్పటికీ సమయానికి విప్ ఇవ్వలేదని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. ఇక బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాదగిరిని కార్యకర్తలు ఉరికించి కొట్టడంతో వారి నుంచి తప్పించుకున్న జిల్లా అధ్యక్షుడు యాదగిరి పారిపోయినట్లు తెలుస్తుంది.
మరి ఇప్పుడే మాట్లాడండి కదా ఫోన్లో.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఉద్రిక్తత నెలకొంది. ఇక బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాదగిరి ఇంటిపై కార్యకర్తలు దాడికి దిగారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాల్ కృష్ణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గోపాల్ కృష్ణ,
అనిల్, జగిత్యాల జిల్లా జిల్లా అధ్యక్షుడు మెట్పల్లిలో ఉంటారు. ఆయన మెట్పల్లి మున్సిపల్ కి సంబంధించినటువంటి ఆ విషయంలో ఆగ్రహంతో మెట్ప జగిత్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు యాదగిరి ఇంటి దగ్గరికి వెళ్లి ఆ మెట్పల్లి కౌన్సిలర్లతో పాటుగా మెట్పల్లిలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెట్పల్లిలో కావాలనే బీజేపీకి విప్పు జారీ చేయకుండా ఆలస్యంగా విప్పును తీసుకుని రావడం వల్ల విప్పు జారీ చేయలేకపోయారు. దీంతో ఆలస్యాన్ని కావాలనే చేసినట్టుగా ఆగ్రహిస్తూ ఆరోపిస్తూ పూర్తిగా ఫర్నిచర్ ధ్వంసం చేశారు. అలాగే యాదగిరిపై దాడికి యత్నించారు. దీంతో ఆయన హుటాహుటిన అక్కడి నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం చేశారు. పారిపోతూ ఉండగా కూడా వెంబడించి అతనిపై దాడి చేసినటువంటి దృశ్యాలు కనిపించాయి. మెట్పల్లి మున్సిపాలిటీలో మొత్తం ఇరవై ఆరు వార్డులకు గాను పది వార్డుల్లో బీజేపీ గెలిచింది. మిగతా వార్డుల్లో కాంగ్రెస్ ఆరు స్థానాలు, బీఆర్ఎస్ ఆరు స్థానాలు, నాలుగు స్థానాలు ఇండిపెండెంట్ గెలుచుకున్నారు. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పది స్థానాలు బీజేపీ గెలుచుకున్నప్పటికీ అక్కడ విప్పు జారీ చేసి ఇతర ఇండిపెండెంట్లను లేదంటే ఇతర పార్టీ వాళ్ళను తనకు అనుకూలంగా మార్చుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో బీజేపీకి సంబంధించినటువంటి ఒక కౌన్సిలరు చివరి దశలో ఆ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మారిపోయింది. దీంతో మెట్పల్లి మున్సిపాలిటీలో పది స్థానాలు సాధించుకున్నప్పటికీ, ఇరవై ఆరు స్థానాల్లో పది స్థానాలు సాధించుకున్నప్పటికీ మున్సిపల్ కాంగ్రెస్ కైవసం చేసుకొని పోయింది. దీంతో అక్కడ ఉన్నటువంటి బీజేపీ కౌన్సిలర్ ఎవరైతే ఒక్క ఓటు ఆ ఒక్క ఓటు బీజేపీ పది మందిలో ఒకరు ఒక కౌన్సిలర్ మాత్రం ఆ కాంగ్రెస్ కు మద్దతుగా ఓటేశారు. దీంతో ఆ కౌన్సిలర్ ఎందుకు మద్దతుగా ఓటేశారు, విప్పు జారీ చేస్తుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా అనేటువంటిది బీజేపీ కార్యకర్తల ఆగ్రహం. కానీ విప్పు జారీ చేసినప్పటికీ ఆ విప్ని ఆ విప్ నోటీస్ ని అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారులకు ఇవ్వడంలో ఆలస్యం జరిగింది. ఆలస్యం కారణంగా విప్పు అధికారికంగా లేకుండా పోయింది. ఈ కారణం చేత పది మందిలో నుంచి బీజేపీ కౌన్సిలర్ ఒకరు కాంగ్రెస్ కి ప్రతిపాదన తెలిపిన, కాంగ్రెస్ కి అనుకూలంగా ఓటేసినా కూడా ఆ కార్పొరేట్ కౌన్సిలర్ ని ఏమి చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి తయారైంది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా ఆ అధ్యక్షుడి పైన ఆగ్రహావేశాలు కట్టలు తెచ్చుకునే కార్యకర్తలకు, ఇతర కౌన్సిలర్లకు కావాలనే కాంగ్రెస్ పార్టీ మా దగ్గర లాలూచి పడి విప్ జారీ చేయడంలో అలసత్వాన్ని ప్రదర్శించారు అనేది కార్యకర్తల ఆగ్రహం. దీంతో ఆయన ఇంటిపై దాడి చేశారు, ఆయన్ని ఆయనపై దాడి చేసి కొట్టేటువంటి ప్రయత్నం జరిగింది. దీంతో హుటాహుటిన ఆయన పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఆయనపై దాడి కూడా చేశారు. ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తుంది.
Right Gopalakrishna, thank you.
మరి ఇప్పుడే మాట్లాడాడు కదా ఫోన్లో.